ఎన్టీఆర్ జిల్లాలో అక్రమంగా నిల్వ ఉంచిన మద్యం బాటిళ్లు సీజ్ చేశారు ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. గంపలగూడెం మండలం లింగాల గ్రామంలో తెలంగాణ రాష్ట్రానికి చెందిన మద్యం నిల్వ ఉందన్న సమాచారంతో ఒక ఇంట్లో అధికారులు సోదాలు నిర్వహించారు. లక్షా ముప్పై వేల రూపాయల విలువైన తొమ్మిది వందల నాలుగు మద్యం బాటిళ్లను ఎన్ఫోర్స్మెంట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఎవరైనా అక్రమంగా తెలంగాణ మద్యం విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని, అక్రమ మద్యం నిల్వ చేసిన వ్యక్తిని అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సీఐ అశోక్ తెలిపారు.
మన ఎస్ఈబి అడిషనల్ ఎస్పీ గారు ఆదేశాల ప్రకారము తిరువూరు ఎస్ఈబి స్టేషన్ పరిధిలో గల గంపలగూడెం మండలం అట్లాగే లింగాల గ్రామంలో నల్లా వెంకటేశ్వరరావు నల్లారి వెంకటేశ్వరరావు అనే వ్యక్తి వద్ద డ్యూటీ పేడ్ మద్యం ఏది ఓల్డ్ అడ్మిరల్ విఎస్ఓబి బ్రాందీ సుమారుగా ఏడు వందల అరవై నాలుగు మద్యం సీసాలని, అట్లాగే ఇంపీరియల్ బ్లూ తెలంగాణ రాష్ట్రం నుంచి తీసుకొచ్చిన బాటిల్స్ని వన్ ఎయిటీ ఎంఎల్ సైజ్ బాటిల్స్ని సుమారుగా మరి నూట ముప్పై బాటిల్ని మొత్తంగా తొమ్మిది వందల నాలుగు మద్యం సీసాలని అతని వద్ద నుంచి స్వాధీనపరచుకోవడం జరిగింది. ఎన్టీఆర్ జిల్లా మన ఎస్.